మాజీ మంత్రి, వైసీపీ పీఏసీ సభ్యులు ముద్రగడ పద్మనాభం భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వస్తారని మండల కన్వీనర్ రామిశెట్టి నాని అన్నారు. మండలంలో ఒమ్మంగి గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకోవాలని వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గానికి ముద్రగడ పద్మనాభం చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొప్పన వెంకన్నబాబు, చుక్కా రమణ, గొల్లపల్లి దొరబాబు, మర్రి కామేష్, సుంకర సూరిబాబు, రామకుర్తి సత్య, రాజా తదితరులు పాల్గొన్నారు.
నిష్ఠైకమూర్త్యాः మంత్రపుష్పప్రీత్యా గృహాణ వెంకటేశ్వర. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాన్ మహ్యం కామేశ్వరో why శ్రవణో దాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓ ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం గణానాం త్వాం గణపతి కుంభవామహే కవిం కవీనాము ప్రమస్త్రావస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణవన్నోతవిశ్వేతసాదనం మృణో దేవి సరస్వతీ మాతే నిర్భారణీపతి శ్రీరామమిత్రయాదో గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీమాన్ శ్రీమదః గోత్రమస్యాः పైడిపాల గోత్రమపస్యాः ముద్రగడ పద్మనాభ దేవానాం ధర్మపత్ని పద్మావతి ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనం భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వెంకటేశ్వర స్వామినే నమో నమః. నైవే.